ఏం సుబ్బు, ఏం విశేషాలు?
2023 అయిపోతుంది. ఈ సంవత్సరము మస్తానంత లక్కీ పర్సన్ ఎవ్వరు లేరునా.
అబ్బా, అంత అదృష్టవంతుడా, ఏమైంది?
మస్తాను కర్రీ పాయింట్ పెట్టినాడు. అబ్బబ్బబ్బబ్బ, ఈ బొల్లే ఉంటాయి నా కర్రీస్ అసలు. మా ఇంట్లో వాళ్ళైతే దిన్న మాట తీసుకొని రా అని చెప్తారు నా కర్రీస్.
మస్తాన్ కర్రీ పాయింటా?
ఏంది నా అట్లా అంటావు? బొల్లే ఉంటాయి నా అసలు. అసలు మస్తాన్ ఎక్కడ వండిస్తాడో ఏమో కానీ ఆ టేస్ట్ అసలు అట్లే ఇంకా నోట్లో పెట్టుకుంటే ఇంక అదే తినాలనిపిస్తుంది అంతే.
సార్ నమస్తే సార్. నమస్తే.
బా వందేళ్ళు మస్తాన్. ఇప్పుడే మస్తాన్ నీ కర్రీ పాయింట్ గురించి సార్తో మాట్లాడతా అంటే.
సార్తో ఆ విషయాలన్నీ మనకి అలా మనం పోదాం పన్నా, నువ్వు రాన్నా.
ఏం మస్తాన్, కర్రీ పాయింట్ బాగా జరుగుతుందన్నే. సుబ్బుకు టేస్ట్ బాగా నచ్చింది, రోజు ఆడే తీసుకోవాలంటున్నాడు.
సార్ దేవుని దయ వల్ల బాగానే జరుగుతుంది సార్, మీరు గబ్బులు అయిపోద్దండి సార్, ప్లీజ్ సార్. సుబ్బు బెల్లం టీ బాగుంటుందంట, మనం తాదాం రా. రా సుబ్బు.
సార్ నమ్మడమే లేదు కర్రీస్ బాగున్నాయంటే, అసలు కామెడీ చేస్తాడు ఎందుకో.
సార్ దగ్గర ఎందుకు చెప్పినావు స్వామి నువ్వు?
నువ్వు నమ్మడం లే కదా, ఈరోజు పప్పు తెచ్చిస్తాను, తిని చూడు, నీకే తెలుస్తుంది టేస్ట్.
స్వామి నీకు దండం పెడతాను, ఈ టాపిక్ ఇక్కడతో కట్ చేయి. నీకు కావాలంటే బిర్యానీ తినిపిస్తానైనా నేను.
ఏం మస్తాన్ చెప్పేదా సుబ్బుకి సీక్రెట్?
సీక్రెటా? ఏందినా?
సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను సార్, నా బిజినెస్ చెడగొట్టద్దు సార్.
సుబ్బు నీకు తెలియదు కదా మస్తాన్ కర్రీస్ ఎక్కడి నుంచి వస్తాయని అనుకుంటున్నావు?
ఈ మ్యాటర్ ఎక్కడ బయట ఎవరికి చెప్పొద్దండి సార్.
రోజు అడక్క తింటారు చూడు అందరూ ఇళ్ళ దగ్గరికి వచ్చి, వాళ్ళ దగ్గర నుంచి కర్రీస్ కొనుక్కొని మీకు అమ్ముతాడు. రోజు అడక్క తింటారు చూడు అందరూ ఇళ్ళ దగ్గరికి వచ్చి, వాళ్ళ దగ్గర నుంచి కర్రీస్ కొనుక్కొని మీకు అమ్ముతాడు.
ఫు, ఏంది స్వామి నేను తినింది ఇట్లాంటి కర్రీసా?
స్వామి నీకు దండం పెడతాను, నా వ్యాపారాన్ని ఎందుకు చెడగొడతావు?
ఏంది మస్తాన్ నువ్వు?
ఏదో 31కి నాకు మంచి క్యాటరింగ్ ఆర్డర్ కూడా వచ్చింది. అడక్క తినే వాళ్ళందరికీ చెప్పిన మంచి కూరలు తీసుకురండి అని, నువ్వు దాన్ని కూడా చెడగొట్టేటట్టున్నావే.
కానీ మస్తాన్, కానీ సంపుకో.
3 రోజులు, 4 రోజులు, 5 రోజులు కూరలకి డిమాండ్ చాలా ఎక్కువ ఉంది. ప్రతి ఒక్కరు ఎగబడి ఎగబడి నా దగ్గర కొంటున్నారు. అడక్క తినే వాళ్ళకి మరీ మరీ చెప్పిన, ప్రతి ఇంట్లోనూ అడిగి మరీ తీసుకురండి. అక్క 2 రోజులు కూర ఉందా, 3 రోజులు ఉందా, 4 రోజులు ఉందా, ప్రతి ఒక్కరిని అడిగి తీసుకుని రండి అని చెప్పి చెప్పినాను సార్.
నీ ఇష్టం, పండగ చేసుకో నువ్వు.
జన్మలో నీ కర్రీ పాయింట్కి వస్తే చెప్పుతో కొట్టున్నా.